ఆడితే ఊగినే ఊగినే ఉండవు. నా మాట చెప్తాంలే ఇప్పుడు కూడా నువ్వు అన్నట్టే.
ఈ పందెం అయిపోయిన తర్వాత ఏమైనా రైతులకి మన అవకాశం ఏమైనా ఉందా? ఇచ్చే అవకాశం
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు,
ఒకవేళ చెప్పినా కూడా మనం బేరం ఎంతవరకు చెప్పచ్చు ఒకవేళ నార్మల్గా
ఏం చెప్పేదే లేదు శివ.
అంతే అంటారా? Okay okay. కైరుప్లో బండ్రోత్ వీరేశ గారి పశువులండి. ప్రస్తుతానికైతే కైరుప్లలో జరిగేటువంటి జనవరి డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు కార్తీక పూజలు సందర్భంగా మరి యొక్క నిర్వహణ కొరకు రైతు సోదరులు అందరూ కూడా ఈ యొక్క కార్యం వీక్షించడానికి ఎక్కడి నుంచి వచ్చేటువంటి రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి రైతు సోదరులు అందరూ తప్పకుండా రా ఆహ్వానితులే అని మన బండ్రోత్ వీరేష్ గారు మరి అనిల్ అన్న గారు ఆహ్వానితులే అని చెప్పడం జరిగింది. వచ్చిన ప్రతి రైతు సోదరులకు కూడా అన్నదాన కార్యక్రమము మరి అందరికి కూడా ఉంటుందని చెప్పడం జరిగింది. మీ ఆలోచనలు మీరు చూడడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క జతకు కూడా అందరూ కూడా ఆహ్వానితులే. ఇంకా ఆలస్యం ఎందుకు, పద్దెనిమిదో తారీఖునైతే అందరూ కలుసుకుందాం. డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు. Thank you.